నర్సరావుపేట పల్నాడు జిల్లా కేంద్రంలో స్థానిక విజయ రెసిడెన్సీలో నర్సరావుపేట ఎంఐఎం పార్టీ పట్టణ అధ్యక్షులు షేక్ మౌలాలి ఆధ్వర్యంలో andhra pradesh రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ యొక్క సమావేశానికి andhra pradesh లో పలు జిల్లాల నుండి రాష్ట్ర నాయకులు, జిల్లా కార్యవర్గ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ సమావేశంలో పలు జిల్లాల నుండి హాజరైన నాయకులు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో ఎంఐఎం పార్టీ జాతీయ అధ్యక్షులు అసాదుద్దీన్ ఓవైసీ ఆదేశాల మేరకు ప్రస్తుత ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మద్దతును తెలియజేసిన జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి రావడానికి తమ వంతు కృషి చేశామని వ్యాఖ్యానించారు. అధికారంలోకి వచ్చిన తరువాత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అభివృద్ధిని అణిచివేత దిశగా పాలన కొనసాగుతూ ఉన్నది. ఎంఐఎం పార్టీ నాయకులను ప్రశ్నించిన వారిని వివిధ తప్పుడు కేసుల్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఈ విధమైన అణిచివేతకు, నిరంకుశ పాలనకు చరమగీతం పాడాల్సిన సమయం ఆసన్నమైందని, andhra pradesh లో జగన్మోహన్ రెడ్డి లాంటి నిరంతర పరిపాలనలో లోపాలు జాతీయ అధ్యక్షులు ఓవైసీ దృష్టికి తీసుకువెళ్లి రానున్న ఎన్నికల్లో తమ పార్టీ తరపున ఎన్నికల బరిలోకి దించాలని ఆ దిశగా ఆలోచన చేసి నిర్ణయించాలని తీర్మానం చేయడం జరిగింది. ఈ యొక్క తీర్మానాన్ని త్వరలో రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాల్లోని నాయకులు కలిసికట్టుగా ఓవైసీ దృష్టికి తీసుకువెళ్లాలని నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గుంటూరు జిల్లా ఎంఐఎం పార్టీ అధ్యక్షులు షేక్ కరీముల్లా, ఉమ్మడి ప్రధాన కార్యదర్శి షేక్ మస్తాన్ వలీ, కర్నూలు కన్వీనర్ కర్నూలు కన్వీనర్ జనాబ్ షేక్ జునే, గుంతకల్లు కన్వీనర్ షేక్ భాషా, వినుకొండ కన్వీనర్ షేక్ బాజీ, పట్టణ ఉపాధ్యక్షులు షేక్ రియాజ్, ప్రధాన కార్యదర్శి షేక్ దర్యావలి, కార్యదర్శి షేక్ ఆరిఫుల్లా మరియు తదితరులు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Your voice, our news, Max nine news.
జై ఎంఐఎం, జై ఎంఐఎం,
జై ఎంఐఎం, జై జై ఎంఐఎం.
నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, అల్లాహు అక్బర్.
వర్ధిల్లాలి అసదుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అసదుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అసదుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అక్బరుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అక్బరుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అక్బరుద్దీన్ ఓవైసీ గారి నాయకత్వం.
ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ ప్రపంచంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ అన్ని రాజకీయ పార్టీల ఎలక్షన్ క్యాంపెయిన్ ప్రచార రథాల తయారీలో సరికొత్త ట్రెండ్ సృష్టిస్తున్న చిలకలూరిపేట కరీముల్లా ఆర్క్ వెల్డింగ్ వర్క్స్ అనేక సంవత్సరాలుగా దాదాపు నాలుగు రాష్ట్రాలకు సంబంధించిన వివిధ రాజకీయ పార్టీల ప్రచార రథాలను అందంగా, ఆకర్షణీయంగా, మీ అంచనాలకు ధీటుగా అతి తక్కువ ఖర్చుతో సకాలంలో వాహనాలకు ఆర్క్ వెల్డింగ్, సౌండ్ సిస్టమ్, స్టిక్కరింగ్లను అమర్చి అందించబడును.
Mahindra, Isuzu, Tata తదితర కంపెనీలకు చెందిన వాహనాలను ఎలక్షన్ ప్రచార రథాలుగా తయారు చేసి ఇవ్వబడును. మా address Karimulla arc welding works, Chilakaluripet, A M G India International ప్రక్కన, నేషనల్ హైవే దగ్గర, ఉమ్మడి గుంటూరు జిల్లా, andhra pradesh. మా phone number seven nine eight nine four nine two zero five zero nine two four seven five zero eight zero eight three.